ఈ ఆగస్టు 31, సెప్టెంబర్ 1, 2 తేదీలలో రాష్ట్ర స్థాయి వైజ్ఞానిక రాజకీయ తరగతులను కార్యకర్తలకు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మోడీ మూడవసారి గెలిచిన తర్వాత తాను ఏ వాగ్దానాలు అయితే చేశాడో వాటన్నింటినీ ఒక్కటి కూడా అమలు చేయకుండా తన పాత విధానాలనే కొనసాగిస్తున్నాడు. తాను రద్దు చేసినటువంటి 3 చట్టాలను పరోక్షంగా ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. ఇప్పటికీ 2020 నుండి ప్రారంభమైనటువంటి పోరాటాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈ వస్తున్నటువంటి మార్పులు, మనం చేయాల్సినటువంటి ఉద్యమాలు, మనం సాధించిన విజయాలను కార్యకర్తలకు, ముఖ్యంగా రైతాంగంలో తిరుగుతున్నటువంటి వాళ్ళకు బోధించి వాళ్ళని చైతన్యవంతం చేసి మొత్తం రైతాంగాన్ని చైతన్యవంతం చేసి రాష్ట్ర స్థాయిలో ఒక పెద్ద ఉద్యమాన్ని కొనసాగించడానికి ఈ క్లాసులు ఉపయోగపడతాయి. ఇప్పటికప్పుడు మారుతున్నటువంటి విధానాలు, బ్యాంకులు ఇస్తున్నటువంటి రుణ విధానం, అలాగే ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 20 పథకాలను తీసుకొచ్చింది. ఆ 20 పథకాల వల్ల రైతాంగానికి ఏమాత్రం ఉపయోగపడుతున్నాయి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలి. అలాగే ఇప్పుడు రుణమాఫీ పథకం దాదాపు 40%, 45% మందికి మాత్రమే అమలు జరిగింది. మిగతా వాళ్ళకు కూడా అమలు జరిపించడానికి ఏం చేయాలి? కాబట్టి ఈ ముఖ్యమైనటువంటి విషయాలు, భూ సమస్యలు, బ్యాంకుల సమస్యలు, మార్కెట్, అలాగే రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఇతర సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి తగు చైతన్యం కల్పించే ఉద్దేశంతో ఈ క్లాసులను నిర్వహించడం జరుగుతున్నది. అందువల్ల ఈ క్లాసులు అత్యంత ప్రాధాన్యత కలిగినవి. ఇవి సంవత్సరంలో ఒకసారి మాత్రమే నిర్వహించడం జరుగుతుంది. అందువల్ల ఈ 3 రోజులు జరిగేటటువంటి క్లాసులు చాలా విలువైనటువంటిది అని మనం భావించాలి.